హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి రాజధాని ఏరియా పెద్దపరిమిలో అండి ఒక మంచి G+2 building అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లైక్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది G+2 building అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. లొకేషన్ వచ్చేసి పెద్దపరిమి విలేజ్ అండి, తాడికొండ. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇది 226 గజాల్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, 226 గజాలు. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి, చాలా బాగుంది, కలర్ఫుల్గా. ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. హౌస్ కూడా చాలా బాగుందండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ₹1 కోటి అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. 1 crore అండి. చూడొచ్చు, G+2 building అండి, పెద్దపరిమి విలేజ్, తాడికొండ. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు మీకు పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.